Like అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలా ఉంది? ఏ బాగుంది, బి బాగోలేదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏసీబీ కోర్టు తీర్పు ఒక సంచలనం. ముఖ్యమంత్రి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుపై నమోదైన ఈ కీలక అవినీతి కేసును కొట్టేస్తూ విజయవాడలోని ఏసీబీ ప్రత్యేక న్యాయస్థానం ఇచ్చిన తీర్పు రాష్ట్రంలో పెను ప్రకంపనలు సృష్టించింది. తప్పు జరిగిందనడానికి ప్రాథమిక ఆధారాలు లేవని లేదా దర్యాప్తు సంస్థ సమర్పించిన క్లోజర్ రిపోర్టులతో కోర్టు ఏకీభవించిందనే వార్తలు బయటకు వచ్చాయి. ఈ తీర్పు టీడీపీ వర్గాల్లో కొత్త ఉత్సాహాన్ని నింపి అధికార పార్టీపై విమర్శనాస్త్రాలను సంధించడానికి ఒక బలమైన ఆయుధంగా మారింది. రాజకీయ కక్ష సాధింపుకు న్యాయస్థానంలో ఎదురుదెబ్బ తగిలింది అంటూ టీడీపీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి. అయితే ఈ సంతోషం 24 గంటలు కూడా నిలవలేదు. అదే కేసు లేదా దానికి సంబంధించిన మరో అంశంపై సుప్రీంకోర్టులో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో క్వాష్ పిటిషన్ లేదా ముందస్తు బెయిల్ సంబంధించి గతంలో దాఖలు చేసిన ఒక పిటిషన్ విచారణకు వచ్చింది. ఈ సమయంలో చంద్రబాబు తరపు న్యాయవాదుల పట్ల సర్వోన్నత న్యాయస్థానం సీరియస్ అయినట్లు తెలుస్తుంది. ఈ పరిణామాలపై రాజకీయ న్యాయ వర్గాల్లో అనేక ఊహాగానాలు మొదలయ్యాయి. ఏసీబీ కోర్టు కొట్టివేతపై సుప్రీంకోర్టు ప్రత్యేకంగా అప్పీల్ దాఖలు చేయకపోయినా గతంలో పెండింగ్లో ఉన్న పిటిషన్ను విచారించిన ధర్మాసనం కేసును సంబంధించిన సాంకేతిక అంశాలపై లేదా న్యాయవాదులు వాదనలపై అసంతృప్తి వ్యక్తం చేసినట్లుగా ఊహించుకోవచ్చు. కొన్ని ఊహాజనిత విశ్లేషణల ప్రకారం ఏసీబీ కోర్టు తీర్పుపై ప్రతిపక్ష న్యాయవాదులు సుప్రీంకోర్టు దృష్టిని తీసుకురాకుండా పాత పిటిషన్ ఉపసంహరించుకోవడానికి ప్రయత్నించగా కోర్టు అందుకు అంగీకరించకపోవచ్చు. లేదా ఏసీబీ కోర్టు నిర్ణయం వల్ల కేసు సారాంశం మారిపోయిందని పాత వాదనలకు విలువ లేదని న్యాయవాదులు వాదించగా కోర్టు దాన్ని తప్పుగా భావించి న్యాయ వ్యవస్థ సమయాన్ని వృధా చేస్తున్నారు అని వ్యాఖ్యానించి ఉండవచ్చు. మీరు రాష్ట్ర స్థాయిలో ఒక తీర్పు పొందారు, దాన్ని సుప్రీంకోర్టు దృష్టికి ఎందుకు తీసుకెళ్లలేదు? కోర్టును మీరు తప్పుదారి పట్టించడానికి ప్రయత్నిస్తున్నారా అనే తీవ్ర వ్యాఖ్యలు ధర్మాసనం నుంచి వినిపిస్తున్నట్లుగా ఊహించవచ్చు. మరో వాదన ఏమిటంటే ఈ కేసు కొట్టివేత కేవలం సాంకేతిక కారణం వల్ల జరిగిందా లేక కేసులో నిజంగానే పసలేదా అనే అంశంపై స్పష్టత కోర్టు కోరుతూ సుప్రీంకోర్టు న్యాయవాదులను ప్రశ్నించి ఉండవచ్చు. ఏసీబీ కోర్టు తీర్పు వెలువడిన వెంటనే దాన్ని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకువచ్చి పాత పిటిషన్పై స్పష్టమైన వైఖరి చెప్పడంలో చంద్రబాబు తరపు న్యాయవాదులు ఆలస్యం చేయడం లేదా తప్పుడు సమాచారం ఇవ్వడం వంటి కారణాల వల్ల కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది ఉండవచ్చు. ఏదేమైనా ఒక కోర్టులో క్లీన్ చిట్ వచ్చిన 24 గంటల్లోనే దేశంలోని అత్యున్నత న్యాయస్థానం నుంచి ఇట్లాంటి సీరియస్నెస్ రావడం టీడీపీ శ్రేణుల్లో మళ్లీ ఆందోళన కలిగించింది. ఈ పరిణామం ఆ కేసుపై సుప్రీంకోర్టు భవిష్యత్తులో జరిగే విచారణ దిశను మార్చగలదా లేదా అనేది వేచి చూడాలి. రాష్ట్రంలో రాజకీయాలపై ఈ న్యాయపరమైన మలుపు ప్రభావం మాత్రం తప్పకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.